Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతాడట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం ఐరన్ లెగ్ R. Krishnaiah. ఆయనతో పెట్టుకుంటే ఏ పార్టీ అయినా మసైపోవాల్సిందే. ప్రస్తుతం ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ముగ్గురు రాజీనామాల మూలంగా ఖాళీ అయిన రాజ్యసభ ఎంపీల్లో ఒకటి రాజీనామా చేసింది ఆర్ కృష్ణయ్యే. మళ్ళీ అదే ఆ సీటుని అదే ఆర్ కృష్ణయ్యకి BJP పార్టీ తరపున ఆయనకి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఉన్న మూడు వీటిల్లో ఒకటి సానా సతీష్కి ఇచ్చేదాని మీద కానీ, లేకపోతే తరువాత బీద మస్తాన్ రావుకి ఇచ్చేదాని మీద కానీ మనం రెండు వీడియోలు చేయటం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ క్రింద డిస్క్రిప్షన్లో ఆ లింకులు ఉంటాయి, మరొకసారి మీరు దాన్ని చూసే ప్రయత్నం చేయండి. ఆ మూడో వ్యక్తిని మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి? ఆయన కూడా ఆయన్ని తీసుకొచ్చి ఎక్కడో తెలంగాణలో ఉన్న ఒక బీసీ నాయకుడిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెద్దపేటేసి ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చి, ఎందుకంటే రాజ్యసభ సీట్ అంటే అల్లా ఆషామాషి వ్యవహారం కాదు. అంబానీ అంతటోడు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిసి వాళ్ళకి కావాల్సిన పరిమళనత్వానికి సీటు ఇప్పించుకుంటాడు. ఆ వ్యవహారంలో ఎంత ఏమి నడిచాయి అనేది అందరికీ తెలిసిందే. అలాంటి ఒక సీటు ఆయాచితంగా ఆర్ కృష్ణయ్యకి ఇచ్చారు. ఇస్తే మరి ఆ పార్టీకి ఉపయోగపడతాడని ఇచ్చాడా, లేకపోతే బీసీలని దగ్గర చేసుకోవటానికి ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి ఏ మంత్రాంగం అయినా వేయనేయండి, మరి ఆ సీటు ఎక్కడో ఇంట్లో కూర్చున్నోడిని పిలిచి మరీ ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డికి ఈయన ఏం ఉపయోగపడ్డాడయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డిని నా మాటలు అనేసి ఆయన ఈ రాజ్యసభ సీటుకి రాజీనామా చేసి మళ్ళీ BJP తరపు నుంచి ఆయన మళ్ళీ ఇదే రాజ్యసభ సీటుకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ వీళ్ళకి ఇస్తారు, ఇదిగో వీళ్ళకి అలాట్ చేస్తున్నారు అనేది ఊహాగానమే అయినా అది ఊహ కాదు అని ఈ రోజు కూడా ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే మనం గత 2 రోజులుగాను ఈ వీడియోలు చేస్తూనే ఉన్నాం, ఇద్దరి మీద చేయటం జరిగింది. ఇక మిగిలిన వాడు మూడో వాడు ఆర్ కృష్ణయ్యే కదా, ఆయన మీద కూడా చేస్తే ఓ పని అయిపోతుంది కదా అంటే మరి ఆయన ఎందుకు రాజీనామా చేశాడు, మళ్ళీ ఇప్పుడు అదే సీటుకి ఆయన ఎందుకు పోటీ పడుతూ ఉన్నాడు, ఆయనకే ఇచ్చి మళ్ళీ ఎందుకు రాజ్యసభకు పంపిస్తారు? ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే ఆర్ కృష్ణయ్యలో మంచి స్పెషాలిటీ ఉంది, అది మాత్రం ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. మరి నాయకుల్ని ఎలా ఒప్పిస్తాడో, లేకపోతే ఆయన చూసి నాయకులే ఎందుకు అలా ఫీల్ అవుతారో తెలియదు, కానీ ఆయనకు మాత్రం పిలిచి పెద్దపేటేస్తారు. 2014 ఎన్నికలప్పుడు Chandrababu నాయుడు కూడా ఆయన్ని తెలంగాణ సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసి మరి బీసీలకు పెద్దపీట వేస్తున్నానని ఒక బీసీ బాణం వేసి మీరు తమ్నైల్లో కూడా చూసుంటారు ఆ ఫోటోని. ఖచ్చితంగా బీసీ అని రాసున్న ఒక బాణాన్ని Chandrababu నాయుడు వదులుతున్నారు. బీసీ అస్త్రం అని అంటారు చూడండి, దానికి దృశ్య రూపకం ఇచ్చారు. అలాగా ఆయన తీసుకొచ్చి తెలంగాణ TDP పార్టీలో అక్కడ గెలిస్తే కనుక ఈయన సీఎం క్యాండిడేట్ కాదు, ప్రతిపక్ష నాయకుడన్నా అయ్యేవాడు. కానీ ఆయన గెలవలేదనుకోండి, అది వేరే విషయం. అంత పెద్ద పీటేసినా మరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కానీ లేకపోతే దాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో కానీ ఏమన్నా పాటుపడ్డా అంటే ఏం లేదు. మళ్ళీ మెదలకుండా ఇంట్లో కూర్చున్నాడు, అసలు పార్టీ జోలికి లేదు, పార్టీ నుంచి కూడా బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పార్టీ ఏ స్థాయికి వచ్చిందో చూసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నాయుడు నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన మరి 2014లో కేసీఆర్ కదా అక్కడ గెలిచింది. TDP తరపున గెలిచిన వాళ్ళను కూడా Chandrababu నాయుడు మాట వినకుండా కేసీఆర్ మొత్తాన్ని లాగేసి ఆయన టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. అప్పుడు టీఆర్ఎస్ పేరుతోటే ఉండేది, అందులో చేర్చుకున్నాడు. ఒకే ఎలక్షన్కి తెలుగుదేశం పార్టీని మింగేశాడు. ఆ తర్వాత కొంచెం ముందుగానే ఎలక్షన్లకు వెళ్ళి అందులో గెలిచి మళ్ళీ అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీని మింగేశాడు. ఎంత మింగుతున్నా వెనకటికి సామెత చెబుతారు చూడండి, 1000 గొడ్లు తిన్న రాబందు ఒక్క గాలి తుఫానికి కొట్టకపోయింది చచ్చిపోయింది అన్నట్టు. మరి ఎన్ని చేసినా కానీ మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి నేతృత్వంలో వాళ్ళు అధికారంలోకి కూడా వచ్చారు. మరి ఇక కేసీఆర్ సంగతి ఏమైంది అదే అందరికీ తెలిసిందే. ఇక ఈ తెలుగుదేశం పార్టీ పిలిచింత పెద్దపీట వేసి ఆయనకి ఎంత చేసినా తెలుగుదేశం పార్టీ అక్కడ భూస్థాపితం అయిపోయే స్థాయికి వచ్చేసింది. 2014లో పోటీ చేయటం, 2019లో పోటీ చేశారా చేయలేదా అన్నట్టుగా ఉండటం, 2024 అయితే టోటల్గా చేతులు ఎత్తేసేయటం, అసలు ఇక్కడ మనం పోటీ చేయడం లేదు అనేసి వాళ్ళ చేతులు ఎత్తేస్తే ఐడియల్గా ఉన్నాయి తెలుగుదేశం వర్గాలన్నీ కూడా అటు రేవంత్ రెడ్డి వైపు ఆకర్షితమయ్యి రేవంత్ రెడ్డి గెలుపుకు పాటుపడ్డారు అనేది కూడా కొంత కనపడతా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమైపోయింది ఈ రోజున అగమ్య గోచరం. ఇప్పటికీ వాళ్ళకి నాయకత్వ లోపం ఉంది, కానీ కింద క్యాడర్ బాగా ఉన్న కారణానికి BJP ఏదో దాన్ని ఉపయోగపెట్టుకుందాం అని అనుకుంటోంది. ఎందుకంటే కూటమి కేంద్రంలో BJP నేతృత్వంలో తెలుగుదేశం ఇటు నితీష్ కుమార్ల సహాయంతో అధికారం నిలబడి ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే Chandrababu నేతృత్వంలోనే కూటమి అధికారంలో ఉంది. దీన్ని ఈ విషయానికి మనం అందరం కూటమిగా ఉన్నాం కాబట్టి తెలంగాణలో ఉన్న మీ క్యాడర్ని, BJP ఉన్న నాయకత్వాన్ని, అంటే తెలుగుదేశం క్యాడర్ BJP నాయకత్వం కలిసి అక్కడ స్థానిక సంస్థల్లో ప్రభావం చూపిద్దాం అని అనుకుంటూ ఉన్నారు. మరి ఆ పార్టీ పరిస్థితి అలాగుంది, నాయకత్వమే లేకుండా పోయింది. ఈయన నాయకుడిగా పెడితే ఆ పార్టీకి నాయకత్వం లేకుండా పోయింది. కింద క్యాడర్ ఒక్కళ్ళే మిగిలారు, పైన రాజు లేడు, కింద సిపాయిలు మాత్రమే ఉన్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి దీనికి వస్తే మరి ఏ కారణానికి పిలిచి ఆయనకు సీట్ ఇచ్చాడో, దాంట్లో ఈయన ఏమి మంత్రాంగం వేసుకున్నాడో, బీసీలని ఆకట్టుకోవాలంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆయనకి బీసీకి టికెట్ ఇవ్వడానికి బీసీ దొరకలేదో, లేకపోతే R. Krishnaiah అయితే అది ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆయన బాగా ఫెమిలియర్ పర్సన్ కాబట్టి అందరు బీసీలు ఆయనకు ఆకర్షితులు అవుతారని అనుకున్నాడో ఏమనుకున్నాడో ఆయనకి పిలిచి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. బాగా డబ్బున్న అంబానీ రికమెండ్ చేసిన పరిమళ నత్వానికి, ఆర్ కృష్ణయ్యకు అందరికీ సీట్లు వచ్చాయి. కానీ ఏం చేస్తాం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి 11 సీట్లకే పరిమితం అయిపోయి ఇక్కడ ఈయన పరిస్థితి అగమ్య గోచరంగా తయారైపోతే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు R. Krishnaiah లేకపోతే Beeda Mastan Rao లేకపోతే మోపిదేవి వెంకటరమణ. యాక్చువల్గా మోపిదేవి వెంకటరమణ విషయం అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక నేరాల్లో సహచరుడు అని కూడా పేరుంది. ఆయన కూడా 4 మాటలు అనేసి బయటకు వచ్చేసాడు. R. Krishnaiah మాత్రం ఏం తక్కువ తినాడు, ఈయన కూడా బయటకు వచ్చేసాడు. మరి ఈయనకైతే ఎటువంటి అప్లికేషన్స్ ఏమి లేవు. అసలు రాజ్యసభ సీటు ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ ఈయనకి సీటు ఇవ్వగానే అది కూడా పార్టీ కూడా అతలాకుతలం అయిపోయింది. ఇక్కడ 11 సీట్లకి పరిమితం అయిపోయింది. రాజ్యసభలో కొద్దిగా బలం ఉందిలే, అక్కడ మనకున్న బలాన్ని మనం ఆవంతుని నిలబెట్టుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్న BJP మన రాజ్యసభ బలం కోసం మనతోటి కలిసే ఉంటుంది, మనం ఏం చెబితే అది చేస్తుంది అని ఊహించుకున్న జగన్మోహన్ రెడ్డికి భయంకరమైన షాక్ కొట్టే విధంగా వీళ్ళు ముగ్గురు రాజీనామా చేశారు. దీని వెనకమాల కూటమి ప్రోద్బలం ఎంత ఉంది అంటే అందరికీ తెలిసిందే. బీద మస్తాన్ రావుకి పర్సనల్ కారణం ఒకటి ఉంది, అది మనం వివరించడం జరిగింది. సానా సతీష్కి ఇచ్చే దాంట్లో మరి మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసింది కదా, ఆ మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసిన దానికి వేరే రీజన్స్ ఉన్నాయి, దాన్ని కూడా మనం ఆ వీడియోలో వివరించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ R. Krishnaiah దగ్గరకు వస్తే ఈయన రాజీనామా చేయడానికి ఎటువంటి కారణము లేదు, ఉన్నదల్లా ఒకటే, ఈయన ఏ పార్టీని నమ్మకంగా ఉండడు. ఏ పార్టీ అయినా కానీ ఈయన పెట్టుకోగానే అధపాతాళానికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు చెప్పండి, మరి ఆర్ కృష్ణయ్యది ఐరన్ లెగ్ అంటారా, లేకపోతే ఈ పార్టీలే పతనం అయిపోయే ఆ సమయానికి ఆయన తీసుకొచ్చి పెట్టుకుంటారంటారా? ఏం జరుగుతుందో మరి. అయితే ఇప్పుడు BJP పరిస్థితి ఏమిటి? అగమ్యగోచరంగా తయారైంది. ఇలాంటి ఒక ఘన చరిత్ర కలిగిన ఆర్ కృష్ణయ్యని తీసుకొచ్చి పెట్టుకుంటే BJP ఏమైపోతుందో అనే అనుమానాలు రావా? ఇదే ఈరోజు kundabaddalu.